హలో అండి, నమస్తే, welcome to my channel. ఇది కూడా సేమ్, నేను మహిళలు గొడవ పెట్టుకుంటున్నారు కదా మా మల్లెపూల గురించి, మా ప్రియా చౌదరి గారు, చాలామంది, ఇంకా యమున, చాలామంది అండి, ప్రతి ఒక్కరు చాలా గొడవ పెట్టుకున్నారు. చాలా చాలా భయంకరంగా వాళ్ళు మాటలు మాట్లాడినారు. సరే, దాని గురించి మేమేం బాధపడట్లేదు. కానీ ఒక మల్లెపూల విషయంలో పాస్టర్ గారు ఆయన ఉద్దేశించి మాట్లాడకపోయినా అంతగానం రాద్ధాంతం చేశారండి. మరి మనీపూర్లో మరి అంతమందిని కాల్ చేశారు. ఆడ మహిళల్ని బట్టలు విప్పి నడిపించారండి. అంటే మొత్తం రోడ్ల మీద వాళ్ళని వివస్త్రులను చేసి వాళ్ళని నడిపించారు నగ్నంగా. సో అప్పుడు ఏమైందండి మహిళల యొక్క ఆత్మాభిమానం? అప్పుడు ఏమైంది? మల్లెపూల కోసము మేము చంపేస్తాం, చీరేస్తాం, మా యొక్క మనోభావాలు దెబ్బతిన్నాయి అని ఇన్ని మాట్లాడినారు కదా. మరి మహిళలని బట్టలు విప్పి నగ్నంగా రోడ్ల మీద నడిపించినప్పుడు అప్పుడు అవి ఏమైనాయి? మనోభావాలు ఏమైనాయి అప్పుడు? మహిళలు వాళ్ళు మీలాగా మహిళలే కదా. మరి వాళ్ళను చేసినప్పుడు ఎక్కడ పోయినాయండి మీ యొక్క ఫీలింగ్స్? మీ యొక్క ఏమైంది? మీ యొక్క మనోభావాలు ఎక్కడ పోయినాయి? వాళ్ళని మణిపూర్లో చేసినప్పుడు మల్లెపూల కోసం ఇంత రాద్ధాంతం చేశారు. మణిపూర్లో మహిళల్ని బట్టలు లేకుండా నడిపించినప్పుడు మీ మనోభావాలు ఎక్కడికి పోయినాయి? ఇప్పుడు ఈ స్త్రీ సమాజం అంతా ఎందుకు గొంతు చించుకొని అరవట్లేదు? ఎందుకంటే వాళ్ళు క్రైస్తవులు కాబట్టి కదా. అందుకే కదా మీరు అనట్లేరు. అసలు ఏ ఆధారం లేకుండా ఒక చిన్న మాట బయటకు వచ్చినందుకు ఇంత రాద్ధాంతం చేశారు. కానీ అంత బహిరంగంగా మనుషుల్ని హింసించి కాల్చేసి కొన్ని వేల మందిని నిరశ్రాయులు చేసి కాల్చేసి బట్టలు లేకుండా మహిళల్ని రోడ్డు మీద నడిపించినప్పుడు పబ్లిక్లో, అప్పుడు మాత్రం ఒక్క మహిళా సంఘం వాళ్ళు కూడా మాట్లాడలేదండి. సో ఒక్కసారి ఆలోచించండి, దేని గురించి మీ గొడవ? గుమ్మడికాయల దొంగ ఎవరంటే భుజాలు తడుముకున్నట్టు మీరు బజారు మనుషులు కానప్పుడు మీకెందుకండి ఆ బాధ? అసలు ఎందుకు అనవసరమైన విషయానికి అంత రాద్ధాంతం చేయడం ఎందుకు? అనవసరమైన విషయానికి, అవసరమైన విషయాలలో పోరాడితే మీకు మంచిది, గౌరవం కూడా ఉంటుంది, సమాజానికి మేలు చేసిన వాళ్ళు అవుతారు. కానీ అనవసరమైన విషయాలలో ఇంత గొడవలు చేసి ఒక మనిషిని మనిషిగా చూడనప్పుడు, ఒక మనిషికి, ఒక మహిళకి మీరు అండగా నిలబడనప్పుడు మల్లెపూల కోసం కొట్లాడితే ఏమొస్తుందండి? సో మీరు దయచేసి మీరు ఆలోచించండి, మీరు ఏం చేస్తున్నారు? ఆ మహిళలందరూ ఇలా ఈ విషయంలో ఎంతమంది రాద్ధాంతం చేశారో వాళ్ళందరూ ఒక్క నిమిషం ఆగి, ఒక క్షణం ఆగి ఆలోచించండి. Thank you అండి, thank you so much. మీరు అర్థం చేసుకుంటారని నేను ఆశిస్తున్నాను. God bless you.